ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతున్న తనూజ ఎవరిదైనా తప్పు ఉంది అంటే అది తప్పు అంటూ వాళ్ళ ఎదురుగుంటానే చెప్తుంది. అవతల వాళ్ళు ఏమనుకుంటే తనకు అనవసరం. అందుకే ఈ సీజన్ విన్నరు తనూజకే సాధ్యమంటూ తనూజానే విన్నర్ని చెయ్యాలని ఆడియన్స్ ఫిక్స్ అయిపోయారు. ఇక అసలు విషయానికి వస్తే నిన్న సంజన గారు రీతు మీద కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే ఆ వ్యాఖ్యలు చాలా తప్పనే చెప్పాలి. అయితే ఈ విషయం హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా వెనకాల ఆలోచించుకుంటున్నారు తప్ప ముందు ఎవరు కూడా సంజనాని అడగటంలో ఎవరు ఆ ధైర్యం చెయ్యట్లేదు. ఎందుకు అంటే సంజన నోరు తెరిస్తే కంపు అని. ఈ కిందులో భాగంగానే తనూజ అయితే గనక సంజన దగ్గరికి వెళ్ళి, సంజన గారు మీతో 5 minutes మాట్లాడచ్చా అంటే, యా మాట్లాడచ్చు తనూజ అంటే, నిన్న మీరు ఏదైతే మాటలు అన్నారో రీతుని డెమోన్ విషయంలో అది చాలా అంటే చాలా చాలా తప్పు. ఇప్పుడు మనం ఒక అమ్మాయి మీద ఎలిగేషన్ వేసాము అంటే అది కరెక్ట్ కాదు. ఎందుకు అంటే ఇంత పెద్ద రియాలిటీ షోలో ఆ అమ్మాయిని ఎంతో మంది చూస్తూ ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ ఇంకా చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు రాత్రులు డెమోన్ పవన్ దగ్గర కూర్చొని రాసుకు పూసుకొని చూడ్డానికి నాకే చిరాకు వస్తుంది మిమ్మల్ని ఇద్దరిని అన్నారు అంటే బయట వాళ్ళకి అది ఎంతలా పోర్ట్రేట్ అవుతుందనేది 1 సెకండ్ కూడా ఎందుకు ఆలోచించలేదు సంజన గారంటూ తనుజ అయితే రీతు విషయంలో నిలదీసింది. దీంతో సంజన అంటుంది, నేను ట్రిగ్గర్ అయ్యాను, ఓకే ఆమె నన్ను అలా రెచ్చగొట్టేసింది, సో ఆమె నేను గేమ్ ఆడలేదు, నువ్వు ఎన్ని వారాలు మీరు ఎవరైతే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ వచ్చిన కాడి నుంచి మీ గేమ్ పోయింది అంటే నేను ఇన్ని వారాలు ఉన్నది ఊరికనే ఉన్నానా అంటూ తనుజని అడిగింది. అప్పుడు తనుజ అంది, అదే అంటున్నాను సంజన గారు, హౌస్లో ఎలా అయిపోయింది అంటే గేమ్ పరంగా గొడవలైనప్పుడు గేమ్ పరంగా చూసుకోవాలి, కానీ పర్సనల్స్ తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నారనేది నాకు అర్థం కావట్లేదు. మీరు పెళ్ళవ్వాల్సిన అమ్మాయి మీద అలాంటి స్టేట్మెంట్ పాస్ చేస్తే అమ్మాయి బయటికి వెళ్ళినప్పుడు ఎలా తలెత్తుకోగలదనేది మర్చిపోయారా? మీరు ఒక ఆడపిల్లే కదా, ఒక ఆడపిల్ల గురించి ఇంకొక ఆడపిల్ల గురించి మాట్లాడటం ఎంతవరకు కరెక్టు? ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు ఒక హీరోయిన్, మీకోసం వేరే అదర్ పర్సన్ కోసం ఎవరైనా ఏదైనా రాస్తే మీరు ఎంత ఫీల్ అవుతారు కదా. సో అందులో నిజం ఎంత ఉంది, నిజం ఎంత లేదు అని మీరే చాలా సందర్భాలు నాకు చెప్పారు. నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యి వచ్చాను, నన్ను చాలా అంటే చాలా ఇది చేశారనని. అలాంటిది మీలాంటి వాళ్ళు అన్నీ తెలుసుండే ఒక అమ్మాయిని గురించి మాట్లాడడం అనేది నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఏది ఏమైనా మీరు రీతుకెళ్ళి సారీ చెప్పండి, లేకపోతే అది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. తర్వాత మీ ఇష్టం. ఇప్పటి వరకు మీరు కాపాడుకుంటూ వచ్చిన ఏదైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మైనస్ అయిపోతారు, మీకు ఓటింగ్ అనేది కూడా పడదు అంటూ తనూజ అయితే గనక సంజన దగ్గరికి వెళ్ళి హెచ్చరించి రీతుకి సారీ చెప్పమని చెప్పింది. సో ఫైనల్ గా మరి సంజన సారీ చెప్తుందో లేదనేది చూడాల్సి ఉంది. మరి తనూజ సంజనకి చెప్పిన మాటలు కరెక్టా కాదనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.